కృష్ణుడు అన్నయ్య అయిన బలరాముడు రోజు కృష్ణుడిని ఏడిపించేవాడు. అది ఎలాగో చెప్తాను వినండి. ఒకరోజు కృష్ణుడు శ్రీరాముడు మిగతా పిల్లలతో ముట్టుకునే ఆట ఆడుతూ ఉంటారు. శ్రీరాముడు పరిగెడుతూ పరిగెడుతూ శ్రీకృష్ణుడిని పట్టుకుంటాడు. అప్పుడు కృష్ణుడు నవ్వుతూ, నేను కావాలనే నీకు దొరికిపోయాను, కానీ గెలిచింది నేనే అని అంటాడు. దాంతో శ్రీరాముడు బలరాముని దగ్గరికి వెళ్ళి, మీ తమ్ముడు ఓడిపోయినా సరే తనే గెలిచా అని చెప్తున్నాడు, అన్ని దొంగాటలు ఆడుతున్నాడు అని చెప్తాడు. వెంటనే బలరాముడు, వీడు అసలు నా తమ్ముడే కాదు, వీడు మా అమ్మా నాన్నలకు పుట్టలేదు, మా అమ్మా నాన్నలు ఎక్కడి నుంచో తీసుకొని వచ్చారు అని అంటూ ఎగతాళి చేస్తారు. అన్నయ్య మాటలకు చిన్ని కృష్ణుడు ఏడుస్తూ యశోదాదేవి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తాడు. యశోదాదేవి చిన్ని కన్నయ్యను కన్నీళ్లు తుడుస్తూ, బలరాముడు చిన్నప్పటి నుంచి చాడీలు చెప్తూ ఉంటాడు, మన గోవుల మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నాకు బలరామ కంటే నువ్వంటేనే ఇష్టం అని చెప్పి కన్నయ్యకు వెన్నను తినిపిస్తుంది.